అందరికీ నమస్తే. ఈరోజు కుంట్లూరు వాస్తవ్యులు రాజుగారు, కల్పన గార్ల కుమారుడు అక్షజ్ పుట్టినరోజు సందర్భంగా మరి మనం నూతన భవనం నిర్మిస్తున్నాం కదా, దానికోసం 50 బ్యాగుల సిమెంట్ ఆర్థిక సాయం చేయడం జరిగింది. సో మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి అక్షజ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని తెలియజేసుకుంటూ, మరి మనం నిర్మిస్తున్నటువంటి ఈ యొక్క బిల్డింగ్కి మీ వంతు సహాయంగా కూడా చాలామంది మరి ముందుకొచ్చి మేము చేస్తున్నటువంటి ఒక నూతన భవనానికి సిమెంట్ రూపకంగా కావచ్చు, లేదా బ్రిక్స్ రూపకంగా కావచ్చు, ఇసుక రూపకంగా కావచ్చు, స్టీల్ రూపకంగా కావచ్చు, మరి మన ఎన్నో సిమెంట్ షాప్స్ ఉన్నాయి, స్టీల్ షాప్స్ ఉన్నాయి. మన ఎల్బీ నగర్ మరి లిమిట్లో ఉన్నటువంటి చాలామంది దాతలు ఎక్కడ సహాయం చేయాలని ఆలోచనతో ఉంటారు కాబట్టి, సో ఇక్కడ ఈరోజు మరి మనం నూతన భవనం నిర్మిస్తున్నాం కాబట్టి మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చి మేము 150 మంది అభాగ్యుల కోసం నిర్వహిస్తున్నటువంటి ఒక నూతన భవనానికి మరి సిమెంట్ స్టీల్ షాప్ వాళ్ళు వచ్చి ఒకసారి చూసి మీకు నచ్చితేనే ఈ యొక్క బిల్డింగ్ కోసం సహాయం అందిస్తారని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అక్షజ్ పుట్టినరోజు సందర్భంగా రాజు గారు, కల్పన గారు ఈ యొక్క సేవ కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.